తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో పైన తిరుమల కొండ మీద అవినీతి జరుగుతుంది అక్కడ దౌర్జన్యం జరుగుతుంది అనే ఫస్ట్ నుంచి చెప్తానే ఉండా అందులో ఒక మచ్చు తనక మనం తీసుకున్నట్లయితే ఇలా చూడండి ఇది నగిరి శాసనసభ్యురాలు పర్యాటక శాఖ మంత్రిగా కూడా చేసినటువంటి ఆర్కే రోజా ఇవిడితో ఒకసారి మనం గమనించినట్లయితే చూడండి శ్రీమతి ఆర్కే రోజా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఈవిడ ఇరవై ఒకటో తారీఖు సారీ రెండు వేల ఇరవై ఒకటి పదకొండు ముప్పైవ తారీఖున ఇరవై మందికి విఐపి బ్రేక్ దర్శనాలు ఇచ్చింది ఇరవై మందికి విఐపి బ్రేక్ దర్శనాలు ఇచ్చింది కావాలంటే ఒకసారి నేను ప్రింట్ తీసుకున్నా అంటే అధికారికంగా రిలీజ్ చేసిన దాన్ని కొండ మీద నుంచి వచ్చిన ఒక పేపర్ని నేను ప్రింట్ తీసుకున్నా మీరు మామూలుగా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా కూడా ఇది దొరుకుతుంది ఇరవై మందికి ఎం శ్రీనివాస్ ఎం శ్రీనివాస్ చక్రవర్తి కే అశోక్ గౌడ్ ఎన్ రామో రామ్మోహన్ ఆర్ లక్ష్మణ్ పెరుమాల్ ఈయన చెన్నై అనుకుంటా మార్నింగ్ విఐపి బ్రేక్ దర్శనం ఆన్ వన్ ట్వెల్వ్ టూ థౌజండ్ ట్వంటీ వన్ ఫాలోయింగ్ బై బెలో నేమ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కింద ఆవిడ సంతకం పెట్టినటువంటి ఈ పేపరు ఇంకొకటి ఏంటంటేనండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో విఐపి బ్రేక్ దర్శనాల్ని యాభై ఎనిమిది మందిని పంపిస్తాడు ఒకటే రోజు యాభై ఎనిమిది మందిని ఒకే రోజు విఐపి బ్రేక్ తెచ్చినట్టు పంపించినాడు చూసుకోండి ఒకసారి కావాలంటే ఈ డేట్ కూడా చెప్తా రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల పన్నెండో తారీఖు డాక్టర్ పి రామచంద్రారెడ్డి ఎంఏ పిహెచ్డి చూడండి ఆయన సంతకం కూడా పెట్టాడు యాభై ఎనిమిది మందిని కూడా పంపించినాడు అంటే పాపం ఏ క్యాడర్ అయినా ఏ కేటగిరీ అయినా ఏ ఎంపీ అయినా ఏ క్యాబినెట్ మినిస్టర్ అయినా ఏ సెంట్రల్ మినిస్టర్ అయినా ఏ శాసనసభ్యులైనా ఏ గిస్టెడ్ ఆఫీసర్ అయినా ఏ సెలబ్రిటీ అయినా ఏ విఐపి అయినా అధికారులు జడ్జిలైనా ఏదైనా కూడా టీటీడీ బోర్డులో ఒక రూల్ ఉంటుంది ఎంతమందిని పంపించవచ్చు అనేది ఒక శాసనము ఒక ఫార్ములానో ఒక ఫండమెంటల్ థిరియో ఉంటుంది వీళ్ళు అడ్డదిడ్డంగా సంబంధం లేకుండా నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన అధికార గర్వంతో అహంకారంతో అధికార దుర్వినియోగంతో యాభై ఎనిమిది మందిని పెద్దెద్ది రామచంద్రారెడ్డి పెద్ద రామచంద్రారెడ్డి ఇరవై మందిని రోజా అంటే ఒక్క రోజులో అతను యాభై ఎనిమిది మందిని ఈవిడ ఇరవై మందిని పంపించిందంటే నూట యాభై ఒక్క శాసనసభ్యులు ఇరవై రెండు మంది ఎంపీలు ఇంకా సెంట్రల్ మినిస్టర్లు క్యాబినెట్ మినిస్టర్లు అంటే ఇద్దరే ఇంతమందిని పంపిస్తే ఒక రోజులో మూడు వందల అరవై ఐదు ఇంటూ ఐదు సంవత్సరాల్లో ఈ ఎంపీలు సెంట్రల్ మినిస్టర్లు క్యాబినెట్ మినిస్టర్లు శాసనసభ్యులు వీళ్ళందరూ కలిసి వాళ్ళు ఒక్కొక్క లెటరేట్ మీద ఎంతమందిని పంపిస్తుంటారని నేను అడుగుతా ఉంటా ఒకరే ఒక రోజా ఒక రోజులో ఇరవై వీపి బ్రేక్ దేశాలు పంపిస్తే ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యాభై ఎనిమిది మందిని పంపిస్తే రోజులో అలా మూడు వందల అరవై ఐదు ఇంటూ ఐదు ఉన్న ఈ వందల రోజుల్లో ఒక్కొక్కరు శాసనసభ్యులు వీళ్ళందరూ ఎంతమందికి పంపించడం అసలు ఆలోచించండి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పోయినారు దేవుని దర్శించుకున్నారు అయిపోయింది కానీ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ సామాన్య భక్తులు తిరుపతి నుంచి తిరుమల కొండకి నడుచుకుంటూ వస్తారు సర్వదర్శనం అని ఉంటుంది క్యూ లైన్లోకి వెళ్ళిపోతారు అక్కడి నుంచి కంపార్ట్మెంట్లోకి వెళ్తారు ఆ నుంచి దర్శనానికి వెళ్తారు ఆ తర్వాత బయటకు వచ్చి లడ్డు తీసుకుంటారు అని అందరూ తెలిసిందే కానీ కొన్ని లక్షల మంది కోట్ల మంది కింద నుంచి నడుచుకొచ్చే సామాన్య భక్తులు డబ్బులు లేని వాళ్ళు నిజమైన దైవభక్తి కలిగిన వాళ్ళు మాకెలా విఐపి దర్శనాలు వద్దు మేము డైరెక్ట్గా దేవుణ్ణే చూడాలనుకుంటున్నాం అది కదా నిజమైన భక్తి అనుకునే వాళ్ళు కూడా పైనుంచి అదే కింద నుంచి పైకి వచ్చి క్యూ లైన్లోకి వెళ్తారు ఈ క్యూ లైన్లోకి వస్తారు కంపార్ట్మెంట్లోకి వెళ్తారు దర్శనానికి వెళ్తారు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే విఐపి దర్శనం విఐపి బ్రేక్ దర్శనం ఇవ్వడం వల్ల ఎక్కడికక్కడ లైన్ ఆగిపోతుంది ఎక్కడికక్కడ లైన్ ఆగిపోతుంది వీళ్ళు పోతారు వీళ్ళ హారతలు వీళ్ళ పట్టింపులు ఇంకా దగ్గరకు తీసుకెళ్ళడం దేవుడితో మాట్లాడతామని చెప్పడం దేవుడే మాట్లాడటం అది ఏదే విషయం నీతి నిజాయితీ భక్తి శ్రద్ధ ఉంటే దేవుడు మనకు ఆశీస్సులు ఇస్తాడు అధికారం అహంకారం రౌడీజం మంది మార్బలం అక్రమ ఆస్తులు ఉంటే జగనన్న ప్రసన్నమవుతాడు జగనన్న కనబడతాడు జగనన్న దర్శనమిస్తాడు వెంకటేశ్వర స్వామి కాదు భక్తి శ్రద్ధతో వెళ్తే వెంకటేశ్వర స్వామి మంచిగా ఆశీస్సులు ఇస్తాడు ఈ విధంగా అధికార దుర్వినియోగం వెళ్తే ఆకారం ఉంటుంది తప్ప ఆశీస్సులు ఉండవు ఈ విధంగా కొన్ని వందల మందిని వీపీ బ్రేక్ చేసానికి వెళ్ళి సామాన్య ప్రజలందరూ కూడా క్యూ లైన్లో ఆగిపోయినారు వాళ్ళు కదలాలా కదా ఇక్కడ క్యూ లైన్ కదలాలా వెళ్తే కంపార్ట్మెంట్లకు వెళ్ళాలా కంపార్ట్మెంట్లకు వెళ్తే దర్శనం కదవాలా దర్శనం కదిలితే లడ్డు తీసుకోవాలా లడ్డు తీసుకుంటే కిందకు రావాలా వీటి వల్ల ఎంత ట్రాఫిక్ జామ్ లైన్లో జరుగుంటుందో ఒకసారి ఆలోచించండి ఎంతమంది ఇంకో మాట చెప్తున్న మీరు చర్లపల్లిలో జైలు చూసుంటారు చెంచులగూడలో జైలు చూసుంటారు నెల్లూరులో చూసుంటారు రాజమండ్రిలో చూసుంటారు అండమాన్ నికోబార్థంలో చూసుంటారు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో తిరుమల కొండ మీద జైలును చూశారా ప్రజలు భక్తులు చూశారు క్యూలైన కూడా లోపల బానిచ్చేసి డోర్లు వేసేసి ఏమాత్రం మంచినీటి సదుపాయం లేకుండా చేయడం ఏమాత్రం అన్న ప్రసాదం పొంగలు కావచ్చు లేకపోతే సాంబార్ అన్నం కావచ్చు లేకుండా చేయడం ఏమాత్రం మజ్జిగ లేకుండా చేయడం అంటే ఇక లోపలికి వెళ్తారు పిల్లల ఉంటారు ముసలి ఉంటారు థైరాయిడ్ పేషెంట్లు ఉంటారు షుగర్ ఉంటుంది బీపీ ఉంటుంది కొంతమందికి ఆస్మ ఉంటుంది కలిదిరి పడిపోతూ ఉంటాయి లోపల పోతే కనీసం ఫ్యాన్లు కూడా తిరగనియకుండా చేశారు ఇలా లోపలికి వెళ్ళిన వాళ్ళని జైల్లో ఉన్న ట్రీట్మెంట్ కాదా ఇది తిరుమల తిరుపతి కొండ మీద వెంకటేశ్వర ఆశీస్సుల కోసం వచ్చిన వాళ్ళకి జైలు జైలు జీవితాన్ని కొన్ని కోట్ల మంది ఈ ఐదు సంవత్సరాల కాలంలో అనుభవించారు చాలామంది చెప్తారు యూట్యూబ్లో మీరే చూడండి నేను చెప్పడం కాదు ఇది నా స్వార్థం కాదు మీరు తొంగి చూస్తే లోపల ఫ్యాన్ లేవు తినడానికి తిండి లేదు బయటకు రావడానికి దారి లేదు అంటే ఇదేంటి జైలు జీవితం అంట జైలు ఎంతకన్నా బాగా బతుకుతారు ఇది అధికారికంగా చెప్పినటువంటి లోకేష్ బాబు గారి మాట ఇది అంటే మనం ఎలక్ట్రానిక్ మీడియా ఉంటుంది మన పేపర్లో వేసిన యూట్యూబ్లో వేసిన మాట మాటే అది మందే అవుతుంది అఫీషియల్ ఆరు లక్షల మంది విద్యార్థుల జీవితాలలో వెలుగులు వైకాపా ప్రభుత్వ హయాంలో విద్యా దీవెన వసతి దీవెనకు మూడు వేల నాలుగు వందల యాభై కోట్ల బకాయిలు పెట్టిన వైసీపీ ప్రభుత్వం బకాయిలు ఉండడంతో విద్యార్థుల సర్టిఫికేట్లు రాకపోతున్న ఇబ్బందులను తొలగించేలా విద్యా సంస్థల యాజమాన్యాలను సర్టిఫికేట్లు ఇవ్వాలని ఆదేశించిన మంత్రి నారా లోకేష్ ఇది సంసారబద్ధమైనటువంటి గవర్నమెంటు అంటే వచ్చే రాగానే పాపం ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రవేశపెట్టారు ఇంకోటి విద్యార్థులకు తీపి కదురు తర్వాత